యేసు నామములో కాల్చబడును గాక. ప్రతి దురాత్మ క్రియలు యేసు నామములో కాల్చబడును గాక. నరాలు ముట్టండి, కండరాలు ముట్టండి, ఎముకలు ముట్టండి తండ్రి. నీ శక్తి కలిగిన నామములో విడుదల ప్రకటిస్తున్నా దేవా. నీ శక్తి కలిగిన నామములో విడుదల ప్రకటిస్తున్నా దేవా. రోషము కలిగిన దేవుడా, జీవము కలిగిన దేవుడా, ఉన్నవాడు అనువాడు అయిన పరిశుద్ధాత్మ దేవుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న పరిశుద్ధాత్మ దేవుడా, ఏ వదంతి అయితే బిడ్డ జీవితాన్ని నాశనం చేస్తుందో తండ్రి, నీ రక్తాన్ని బిడ్డ చుట్టూ ప్రోక్షిస్తున్నాం తండ్రి. మరణ దూతను బంధించండి దేవా. నీ శక్తి కలిగిన నామములో విడుదల ప్రకటిస్తున్నాం దేవా. నీకే స్తోత్రాలు తండ్రి.
Hallelujah, hallelujah, hallelujah.
అయినా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తండ్రి నాయన రోగుల మీద చేతులు ఉంచి ప్రార్థించమన్న గొప్ప దేవుడు అని స్తోత్రాలు తండ్రి.
Yes, Father. Hallelujah.
నీ సన్నిధిని ప్రసన్న తోడుగా ఉంచిన దేవా.
దేవా, మీ దూతను పంపించండి.
లాస్ట్ బ్రీత్ వరకు తండ్రి నాయన, లాస్ట్ బ్రీత్ వరకు తండ్రి నీ మీద ఆశ పెట్టుకునే బిడ్డగా మార్చండి తండ్రి.
నాయనా, ఏదైనా చేయగలరు ఏదైనా చేయగలిగిన దేవుడు.
ఏ వదంతులు నమ్ముకోకుండా తండ్రి, ఏ వదంతులు నమ్ముకోకుండా తండ్రి, ఏ భయము పెట్టుకోకుండా తండ్రి, ఏ దిగులు పెట్టుకొని పుట్టనియొద్దు అంటున్న గొప్ప దేవుడా, నీ బిడ్డను దర్శించండి, భార్యను దర్శించండి, బిడ్డలను దర్శించండి నాయనా.
దేవా, మేము నమ్ముచున్నాం ప్రభువా. విశ్వాసహితమైన ప్రార్థన, విశ్వాసహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది.
నీ చిత్తాన్ని నాయన బిడ్డ చేతుల్లో నెరవేర్చండి దేవునికి స్తోత్రాలు తండ్రి.
దేవా, మేము ప్రార్థన చేస్తున్నాం.
నడి నెత్తి నుంచి అరికాల వరకు సంపూర్ణ స్వస్థత యేసు నామములో విడుదలవును గాక.
దేవా, సాధ్యముగా మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా. నామాన్ని ఉచ్చరిస్తున్నాం ప్రభువా.
నీ శక్తి కలిగిన నామములో విడుదలవును గాక తండ్రి.
నీ రక్తాన్ని ఉచ్చరిస్తున్నాం ప్రభువా.
నీ సన్నిధిని ప్రసన్న తోడుగా ఉంచమని, మంచి ఆరోగ్యాన్ని శక్తిని దయచేయమని నజరేయుడని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
దేవా, ప్రతి చీకటి కార్యాలను తొలగించి నీ వెలుగు ఇక్కడ పనిచేయాలి. నీ ప్రభావం ఇక్కడ పనిచేయాలి ప్రభువా.